Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చి subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, అర్థమవుతుంది. మీరు సూచగానే నాకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే కన్నా డాలర్ సింబల్స్ పడుతున్నాయి ఫ్రెండ్స్, చాలా దగ్గరికి అయితే వచ్చేసినాయి. చాలా రోజులై నేను కష్టపడబట్టి ఎందుకు నాకు ఈ ఫలితం లేనప్పుడని నేను వదిలేసిన. కానీ అనుకోకుండా యా వీడియో వైరల్ అయిందో నాకైతే తెలియదు, కానీ ఒక వీడియో వల్ల మళ్ళీ డాలర్ సిమ్, వాచ్ టైము అన్నీ వచ్చేసినాయి. ఇంత ముందుకైతే కన్నా ఇది రెండోసారి అనమాట. నేను ఫస్ట్ వదిలేసిన డాలర్ సిమ్ములు రావలేదని చెప్పేసి మళ్ళీ రెండోసారి కూడా వదిలేసినాను, మళ్ళీ దానికే అవే వచ్చినాయి. మీ దయ దయా ధర్మం అయితే అడుగుతున్నాను, ఏమన్నా అనుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నాకు కూడా కొంచెం మనీ వచ్చేటట్టు చూడండి. మొత్తానికైతే కన్నా నేను చేసే పని ఏంటంటే, మామూలుగా అయితే కన్నా పెళ్ళిగాంతలకి పొలం పనికి వెళ్తాంటిని. ఆ తర్వాత అమ్మల ఇంటి దగ్గర నేర్చుకునేటివేలే ఈ పనులన్నీ. మా ఇంటికి మా అమ్మల ఇల్లు కడతా అట్లనే ఈ పని కూడా నేర్చుకున్నాను. ఆ తర్వాత మా పిన్ని గారు, అత్తగారు, వదిన గారు ఇట్లా అందరూ పోతుంటే వాళ్ళతో పాటు వెళ్ళి ఇదిగో ఈ పని నేర్చుకున్నాను. నా ఇంట్లో పని అంటే సొంతంగా అయితే కన్నా నేనే చిన్న చిన్న పనులు అన్నీ చేసుకుంటాను. ఇంకా ఇగో ఇంటి ముందర మాకు పల్లెటూరు కదా, భూమి మాత్రమే ఉంటుంది. ఇట్లాంటి బండలు వేసుకోవాలని ఏదో ఫ్రెండ్స్ మొత్తానికైతే కన్నా మేము అట్లా చేసుకోలేము, బండలు ఎక్కువ వేసుకోవాలని. ఇదిగో మేమైతే కన్నా ఇంత ఇంటి ముందర అయితే చిన్నగా బాగుంటుంది అని చెప్పేసి బండ సప్ప అనేది అది అట్లా వేసినామన్నమాట. వేసిన తర్వాత ఇంకా సిమెంట్ కలుపుకోవాలి కదా ఫ్రెండ్స్, సిమెంట్ వేసుకుంటేనే కదా నెరలకు బాగుండేది. అందుకు సిమెంట్ కలిపి నెరలకైతే వేస్తున్నాను. ఏంటి ఈ పనే నువ్వు ఆ చేసేదంటే, మన పనిలో మనం ఏ పనిలో కూడా తగ్గకూడదు, అలాగే చేసుకున్న పని అయితే మర్చిపోకూడదు. నేనైతే కన్నా పిల్లప్పుడు నేర్చుకున్న పని అనమాట పెళ్ళిగాంతలకి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నాకైతే కన్నా ఈ పని రాదు అని అనుకోవద్దు, అన్ని పనులు అయితే వచ్చేసాయి. ఒక క్రాసింగ్ కానీ, నాట్లు కానీ, ఇదిగో ఈ పని కానీ, మామూలుగా ఏమంటారు ఇది బేల్దారి పని అంటారు కదా, మా సైడ్ ఆడోళ్ళు కూడా పోతారంటే ఎక్కడైనా పోతారులే. నేను చేసే పనిలో నేను చెప్పుకుంటున్నా, సిగ్గైతే పడలేదు. ఎందుకంటే మనం పని చేసే కదా మనం మూడు పూట్ల తినేది. ఏదైనా పండగలు వచ్చినా పబ్బం వచ్చినా మంచి మంచి బట్టలు, ఇట్లా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి డ్రెస్సులు అంటే కమ్మలు అంటే ఏదో ఉంటాయి కదా. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నవాళ్ళు బంగారు వేసుకున్నా మనం కనీసం ఇత్తడన్నే వేసుకోమా మిడిల్ క్లాస్లో అని చెప్పేసి నా ఆలోచన నాది. ఏదో ఫ్రెండ్స్ మొత్తానికైతే కన్నా నాకైతే నటించడం రాదు, అందుకే అందరికి నేను తక్కువ చూపుగా చూచంటారు నన్ను, వాళ్ళతో పట్టించుకోను. ఈ మధ్య అంటే యూట్యూబ్లో అయితే నాకు ఇంతవరకు నెగిటివ్ కామెంట్ అంటూ వచ్చిందంటూ ఏం లేదు. కానీ ఇన్స్టా మొదలు పెట్టిన నుంచి కొంచెం నెగిటివ్ కామెంట్లు అయితే వచ్చాయి, దానివల్ల కొంచెం బాధ కలుగుతుంది. కానీ అంటారు కదా, పండున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అని చెప్పేసి, ఎదిగే వాళ్ళని చూచనే కండ్ల మంటలు ఏదన్నా అనాల్సినటివన్నీ అంటుంటారు ఫ్రెండ్స్. అవన్నీ పట్టించుకోకూడదు. గతంలో అయితే నేను కూడా బాధపడుతుంటేని అంటున్నారు అని, కానీ ఇప్పుడు దానివల్ల కొంచెం ఇన్స్టా వల్ల యూట్యూబ్కి కూడా మేలు అవుతుందని ఈ మధ్య తెలుసుకున్నాను అన్నమాట. కొందరు మోసాల వల్ల నేను యూట్యూబ్ అనేది వాళ్ళది సొంతంగా చేసుకొని వదిలేసినారు. సరేలే, వాళ్ళన్నా బాగుపడినారు కదా చాలు, మనం బాగుపడినా కూడా వాళ్ళు బాగుపడితే చాలు అనిపించింది. అంతతో నేను వదిలేసినాను. కానీ మళ్ళీ ఇప్పుడు ఏ దేవుని దయ వల్లనో తెలియదు కానీ మళ్ళీ అయితే కానీ డాలర్ సినిమాలో వచ్చేసినాయి, వాచ్ టైం సరిపోయింది. ఒక్కటి వ్యూస్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు ప్లీజ్ ప్లీజ్ దయచేసి అంతా చూసి నన్ను కూడా కొంచెం వ్యూస్ అనేది రానిచ్చగాన తొందరగా డాలర్లు పడి నాకు కొంచెం డబ్బులు వచ్చాయని ఒక చిన్న ఆశ అంతే. నేను చేసే పని నాకైతే కన్నా యాసిరికి రాకుండా మో మాత్రమే చేచ్చంట. చూడండి, మాకనేది తిప్ప అంటారు మాకి, అంటే కొండలో ఇండ్లు వేసుకొని ఉండారనమాట. కొంచెం ఇదిగో ఇట్లా వానల కాలం వచ్చాక గడ్డి అంతా ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం మా ఇంటి దగ్గర మటుకు నేను పెరికేసినాను, అది వేరే వాళ్ళ స్థలం అనమాట. అక్కడికి నా స్థలం వరకు నేను పెరుక్కున్నాను, మళ్ళీ అక్కడ ఏమన్నా అంటే అందుకే పెరకలేదనమాట. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఈ పని ఆ పని రాలేదు అనుకోవద్దు, అన్ని పనులు అయితే నేర్చుకున్నాము. మొత్తానికైతే ఫ్రెండ్స్ అందరి లెక్క పని ఎగ్గొట్టాలి, చే ఇంట్లో ఉండాలి, వీళ్ళ మీద సొడ్డు వాళ్ళ మీద సొడ్డు, నాకు పానం బాగాలేదని చెప్పేసి నేనైతే కనుక సొడ్లు వేసుకోను. నా ఇంట్లో పని కానీ బయట వాళ్ళ పని కానీ చేర్చాము. కానీ ఈ మధ్య ఏంటంటే కొంతమంది ఈ ఆకు పెరిగినా నుంచి మా ఇంట్లో కాని రావట్లే, కానీ నా ముఖం కూడా బంగారు అయిపోయిందంట. ఇంట్లోంచి బయటికి రాకుండా ఉన్నారు, మీ వీడియోలు షాప్ దగ్గరికి పోయి రావడం, మీ ఇంట్లో పని వీడియోలో సరిపోయినాయని కొంతమంది నా మీద ఏడుస్తున్నారు. వాళ్ళ ఏడ్చే వాళ్ళ వల్ల ఏం ఉపయోగం ఉండదు, వాళ్ళది వాళ్ళకే తగులుతుంటుంది. వీళ్ళనల్లా పట్టించుకోవాలంటే కాని పని ఫ్రెండ్స్. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ అందరూ ఆ మాటే అంటారు. నన్ను ఎగతాళి చేసే వాళ్ళు చేస్తున్నారు, చేసుకొని ఇవ్వు, వాళ్ళ తల నాకు పనిలా. ఒకటి ఏంటంటే నేను కామెంట్లు తీసేయచ్చు రాకుండా, కానీ చెడ్డ వాళ్ళ కోసం కామెంట్ల కోసం తీసేసినాను అనుకో, కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళు బాధపడుతున్నారు. తీసేయాలంటే కొన్ని నిమిషం పట్టదు, తీసేయచ్చు. వాళ్ళు కామెంట్లు పెట్టి అక్ వదిన ఇట్లా అక్క ఇట్లా అని చెప్పేసి అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసమే కామెంట్ బాక్స్ అట్నే పెట్టినాం. నాకు తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు. నా ఫ్రెండు కానీ మా తమ్ముడు కానీ తీసేయమంటే తీసేచ్చారు, కానీ ఉండని అని చెప్పేసి ఉన్నిచ్చినాను. మొత్తానికైతే ఫ్రెండ్స్ ఇదిగో చూసినారు కదా మా ఇంటి దగ్గర అయితే కనుక ఎంత బాగుందో, ఇట్లనే ఉండాలి కదా. నా చిన్న కొడుకు అల్లరి పిడుగు వచ్చేసినాడు అనమాట. ఈ అల్లరోడు చూసే గాన ఎట్లుంటుందంటే మా వానితో నే వాడు చెయ్యలేడు, నన్ను చేసుకొనియడు. నేను చేస్తా నేను చేస్తా అంటే ఆ ఖాళీ ప్లేస్లో వేయినానా అని చెప్పేసి చెప్పినాను, వేచనాడు. ఇంకా వానికి ఆ బండల మీద వాడి దొల్లాడడం చెయ్యడం అయ్యో బాబోయ్ కొత్తగా అనిపించింది అనమాట. ఆ బండలు వేసి అలక మా సన్నోనికి. మా అల్లరి పిడుగురు మాదిరి మీ ఇంట్లో కొంచెం ఉన్నారా? ఇప్పుడైతే కన్నా ఇంకా సతాయిచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం వాళ్ళకి బళ్ళు ఉంటే కన్నా మనకు రిలీఫ్గా ఉంటుంది పగులంతా. ఇప్పుడైతే కన్నా బ ఏంది అదిగో వచ్చినాడు చూడు, అట్లా నాకు వీడియోలోకి అట్లా పడతాడు, ఇట్లా వాయిస్ ఓవర్ ఇయ్యనికి అట్లా అడ్డ పడతాడు అనమాట.
వాళ్ళకుంటా ఆకు
మా చిచ్చర పిడుగు అంటే చిచ్చర పిడుగే ఫ్రెండ్స్. వీని మాటలు ముద్దు ముద్దుగా ఉంటాయి, వీని పనులు కూడా ముద్దు ముద్దుగా ఉంటాయి, కానీ అల్లరి మటుకు చాలా చేశారు మా సన్నోడైతే గాన. ఇంకా ఇద్దరు పిల్లలు అంటావా, ఒక ఆమె వీడియో పట్టుకోయింది, మా పెద్దోడు మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి అసలు రానే రాలేదు. ఇప్పుడు మా ఇంటి దగ్గర అయితే కన్నా పిల్లలు తక్కువే అనమాట. ఇక్కడ నా ముగ్గురు పిల్లలు, ఆ సైడ్ పోతే కన్నా ఒక నలుగురు ముగ్గురు ఉంటారు.
తీసుకుంటా తీసుకుంటా తీసుకుంటా.
అందుకోసం వాడు వాళ్ళ అవ్వాళ్ళ ఊరికి పోయినాడు, ఇంకా ఇది రాలేదన్నమాట. రారా రేపు పండగ అన్నా కూడా పండగ పోయినాక వచ్చాను అని చెప్పి సొడ్లు తెచ్చన్నాడు. మా ఇంటి దగ్గర అయితే కన్నా రాజు అని ఇంతకుముందు వీడియోలు తెచ్చంటిని కదా, ఆ రాజు వాళ్ళ అక్క చూడు మా ఇంట్లో అయితే పక్కా కిరిసి పోదన్నమాట. ఇంకా నాకు ఈ కుక్కల్ని సాకాలంటే కన్నా పాపం ఆ కుక్కతోనే పోయిందనమాట, రాజా అనే వానితోనే. ఇంకా ఈ కుక్కలు అయితే ఇంటి దగ్గర ఇండ్లు ఇడిచి పక్కకు పోవు, ఉండనే ఉంటాయి ఇంటి దగ్గర. ఏమో ఫ్రెండ్స్, కుక్కలన్నా మనుషులన్నా ఎవరిని తీసేయనీకి ఉండదు కదా, ఏ దావ నుంచి ఏది వచ్చాదో మనకు తెలియదు. మనం పెడితేనే కదా అవి మనకి ఏ దావ నుంచి వచ్చేది, మనం పెట్టకుంటే కానీ అవి గురించి రావు. కుక్కలంటే ఇష్టమే కానీ కొన్ని పోతే కానీ బాధలు వచ్చాది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందంట. ఆగండి ఫ్రెండ్స్, మళ్ళీ అడుగుతున్నానని ఏం అనుకోవద్దు, లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు చూడండి.